Exam start అయిపోయిన నుంచి మేము చెప్తూనే ఉన్నాం కదా, దీంట్లో కీ తప్పు ఉంది, కీలో కూడా పద్నాలుగు తప్పులు ఉన్నాయి, అప్పుడు కూడా చెప్పాము. జియో ట్వంటీ నైన్ ఉంది, ఇలా బడుగు బలహీనత వర్గాలకు అన్యాయం జరిగిందని చెప్పేసి సుప్రీంకోర్టు దాకా వెళ్ళాం కదా, అప్పుడు కూడా మీరు ఆపోవచ్చు కదా ఎగ్జామ్ని. ఆ రోజు పెద్ద ర్యాలీ జరిగింది అశోక్ నగర్లో, ఆ రోజు అమ్మాయిల మీద అబ్బాయిల మీద లాఠీ చార్జీలు జరిగింది, అది కూడా చెప్పాము. ఈ ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయి, మా మీద అన్యాయం జరిగింది, ఈ ఎగ్జామ్ని ఆపండి అని చెప్తే కూడా ప్రభుత్వం
అవకతవకలకు సంబంధించి మీరు ప్రధానంగా మీ పిటిషన్ తరపు న్యాయవాదులు ఎలాంటి అంశాలను వెలుగు వాదనలో
రివాల్యుయేషన్ రివాల్యుయేషన్ కరెక్ట్ జరగలేదు, మా పిటిషన్ తరపున రివాల్యుయేషన్ కరెక్ట్గా జరగలేదు అని చెప్పేసి అన్నారు. రివా రివాల్యుయేషన్ తప్పు కాదు, మొత్తం ప్రాసెస్ తప్పు ఉంది. జియో ట్వంటీ నైన్ కాడ నుంచి పద్నాలుగు క్వశ్చన్ లీక్ పద్నాలుగు క్వశ్చన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ తప్పులు అని చెప్పినా కూడా వీళ్ళు వినకుండా ఇలా ఎగ్జామ్ పెట్టారు. ఇలా ఏమైంది పరిస్థితి, ఇలా మళ్ళీ వాళ్ళు డివిజన్ బెంచ్ పోవడం చేస్తున్నారు. ఇప్పటికైనా మానుకోండి, ఎందుకంటే గ్రూప్ వన్ మొత్తం ప్రాసెస్లో అవకతవకలు జరిగాయి, మా మీద ఎన్నో దాడులు జరిగారు. గ్రూప్ వన్ వద్దని చెప్పేసి మేము పలుసార్లు హెచ్చరించినాం. మాకు సానుకూలంగా అనిపించింది, ఎందుకంటే ఏదైతే ఇప్పుడు చెప్పిన తీర్పులు అయితే రీవాల్యుయేషన్ చేయండి, రీవాల్యుయేషన్ జరగకపోతే మాత్రం విత్ ఇన్ ఎనిమిది నెలల్లో రీమెయిన్స్ పెట్టండి అని చెప్పేసి జస్ట్ కోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి పిల్లలందరూ రీమెయిన్సే కావాలనుకుంటున్నాము. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఒకసారి మా సైడ్ ఆలోచించి మా సైడ్ ఆలోచించి రీమెయిన్స్ పెట్టే విధంగా చెప్పండి. చెప్పాలి మేడం, మాకు తెలియదు ఇప్పుడు దాకా, ఎందుకంటే యూపీఎస్ అయితే లేదు, రివాల్యుయేషన్ యూపీఎస్ అయితే లేదు. మరి వీళ్ళు పెడతారా పెట్టారా అనేది మాకు తెలియదు, ఎందుకంటే యాక్చువల్ ఎక్కడ లేదు రివాల్యుయేషన్. కాబట్టి రీమెయిన్సే జరగాలని చెప్పేసి రి సార్ ఇప్పుడు రివాల్యుయేషన్ అనేది జరగదు సార్, ఎందుకంటే యూపీఎస్సీ లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్సే రివాల్యుయేషన్. కోర్టు ఏం చెప్పిందంటే రివాల్యుయేషన్ కాకపోతే, రివాల్యుయేషన్ జరగకపోతే విత్ ఇన్ ఎనిమిది నెలల్లో ఎగ్జామ్ పెట్టామని చెప్పింది. మరి ప్రాసెస్ చూడాలి, మరి ఏమవుతుందో చూడాలి. మాకు కూడా దాని గురించి ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళు డివిజన్ బెంచ్ వెళ్ళే అవకాశం ఉంటే మేము కూడా డివిజన్ బెంచ్కి వెళ్తాం. ఒకవేళ ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో చూద్దాం దాని గురించి.
ఏంటి అంటే ప్రధానంగా హైకోర్టు మోడరేషన్ విధానంలో రివాల్యుయేషన్ చేయాలని చెప్పి దానికి సంబంధించి.
వీళ్ళు చెప్పిన అన్ని తప్పులు. ఇప్పుడు ఒక జడ్జిమెంట్లో మోడరేషన్ కాడికి వచ్చేసరికి మోడరేషన్ చేయలేదు, నార్మలైజేషన్ చేసినామని చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినటువంటి నిరంజన్ రెడ్డి గారు వచ్చి మేము మోడరేషన్ చేసినామని చెప్పారు. పిఎంఎల్ ఇయ్యకుండా ర్యాంకింగ్ ఇచ్చిర్రు. తర్వాత జెల్ పెన్నులు వాడొద్దని చెప్పారు. ఇవన్నీ అవకతవకలు, ఈ విధంగా పది అవకతవకలను కోర్టు ముందు తీసుకొచ్చినాం కాబట్టి గౌరవ న్యాయస్థానము వీటన్నిటిని స్వీకరించి అభ్యర్థుల యొక్క మన్ననలను స్వీకరించి విత్ ఇన్ ఎయిట్ మంత్స్ లోపల ఈ ప్రక్రియను చేయమన్నారు. ఫస్ట్ రివాల్యుయేషన్ చేయమన్నారు, అది కాని పక్షంలో ఎయిట్ మంత్స్లో రీమెయిన్ చేయమన్నారు. కాబట్టి అభ్యర్థుల మందరం అడుగుతున్నాం, ఇన్ని అవకతవకలతో జరిగినటువంటి ఎగ్జామ్లో మీరు ట్వంటీ నైన్ జీవోని ఇవన్నీ తెచ్చి అభ్యర్థులను చాలా గందరగోళానికి గురి చేసి నిర్బంధంగా మెయిన్స్ ఎగ్జామ్ని పెట్టి ఆదర బాదర ఈరోజు మెయిన్స్ ఎగ్జామ్కు కండక్ట్ చేసి అంతకన్నా ఆదరబాదరగా రివాల్యుయేట్ చేసిర్రు. కాబట్టి ఎవాల్యుయేట్ చేసిర్రు, రెండోసారి ఎవాల్యుయేట్ చేసిర్రు, మూడోసారి ఎవాల్యుయేట్ చేసిర్రు. వాటి మార్కులు వేస్తేందుకు కూడా మీ కాడ ఓఎంఆర్ షీట్లు లేకుండా వచ్చారు. కాబట్టి కోర్టు ఒక్కసారి మీ చంప బలగొట్టింది కాబట్టి దయచేసి ఇంకో చంప బలగొట్టుకోవద్దని కోర్టు ఈ ప్రభుత్వానికి టీజీపీఎస్సీకి విజ్ఞప్తి చేస్తున్నాం. రీమెయిన్సే పెట్టి మీరు జరిగినటువంటి అవకతవకలు ఇంకోసారి జరగకుండా చేయాలని అభ్యర్థులను మేము కోరుతున్నాం.